హాయ్ అండి, నేను ఉసిరి ఆవకాయ రెసిపీ చూపిస్తున్నాను. నేను ఎలా చేస్తానని చూపిస్తున్నాను. అర కేజీ ఉసిరికాయలు క్వాంటిటీ తీసుకున్నానండి నేను. వాటి మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఫస్ట్ మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, వాటర్ లేకుండా తుడుచుకొని. తర్వాత ఘాట్లు పెట్టుకోవాలి, వీడియోలో చూపించాను ముందు. తర్వాత 100 గ్రాముల చింతపండు వేడి నీళ్ళలో వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే అవేమీ లేకుండా ఈర్లు లేకుండా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఒక కడాయి తీసుకొని అందులో ఆవాలు అనేవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే అది పొడుం చేసుకోవాలి. ఇందులో మెంతులు కూడా వేసుకుంటారండి, కాకపోతే నేను మెంతులు వేయలేదు. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా మనం ఘాటు పెట్టుకున్న ఉసిరికాయలు అనేవి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ కొంచెం ఆయిల్ అయితే సరిపోతుందండి. అవి స్లోగా మగ్గుతూ ఉంటాయండి. అవి కొంచెం మీకు మెత్తబడినట్టు తెలుస్తుంది, చూసారా? అలాగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని తీసేసుకోవాలండి. తర్వాత మనం చింతపండు అనేది ముందుగా పెట్టుకున్న చింతపండు అనేది మిక్సీ పట్టేసుకొని అందులో కొంచెం కారం, సాల్ట్, మనం కారం ఎంత తీసుకుంటాం ఆ గ్లాస్ కారం తీసుకొని అందులో కొంచెం పావు వంతు తగ్గించి 3/4 వంతు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత మనం ముందు ఫ్రై చేసిన ఉసిరికాయలు ఉంటాయి కదండి, సో వాటిలోనే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని అందులో ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. దీనికి ఆయిల్ అనేది పావు కేజీ ఆయిల్ పడుతుందండి. పల్లి ఆయిల్తో చేస్తున్నాను నేను, నిలువ పచ్చడి కాబట్టి. వేరే ఆయిల్ అయితే బాగోదండి, సో పల్లి ఆయిల్ అనేది వాడాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జు, కారం, సాల్ట్ అనేది అది అనేది అందులో యాడ్ చేసుకొని మీకు కొద్దిసేపు అనేది మగ్గనిచ్చుకోవాలండి. ఎందుకంటే మీకు ఏమైనా తడి ఉన్నా సరే అది తడి అనేది పోతుంది వేడికి. సో అందుకనేసి ఫ్రై కొంచెం మగ్గ పెట్టుకున్నారనుకోండి మీకు టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఆవు పొడి మిక్సీ పట్టింది కూడాను కారంలో కలిపేసానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది, సో అందుకనే నేను ఇందులో కలిపేసుకొని వేసుకొని మగ్గ పెట్టేసుకోవాలండి. అలాగా ఒక 5 మినిట్స్ మగ్గ పెట్టుకున్నారనుకోండి మీకు వాటర్ లేకుండా బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసుకున్న ఉంటాయి కదండి ఉసిరికాయ ముక్కలు అనేవి, ఆ కారం మిశ్రమం అనేది అందులో వేసుకొని కలుపుకోవాలి. మీకు ఫస్ట్ గట్టిగా ఉంటుందండి, తర్వాత 3 డేస్ తర్వాత మీకు ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. ఆయిల్ అనేది ఇంకా వేయాల్సిన అవసరం ఉండదండి. మీకు ఆవకాయ ఎలా పెట్టుకుంటామో ఉసిరి ఆవకాయ కూడా సేమ్ అలాగే, కాకపోతే చింతపండు వేసుకుంటాను. చూడండి, నేను 1 వీక్ తర్వాత చూసానండి. గబుక్కునని జాడీలో పెట్టేసుకొని నేను వీడియో తీయడం మర్చిపోయాను. చూసారా ఎంత